Hello friends, welcome to RK Properties. మరో అద్భుతమైన సెమీ ఫర్నిచర్ ఫ్లాట్తో మేము ముందుకు వచ్చాం. ఇది అపార్ట్మెంట్ ఎలివేషన్. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి మియాపూర్ మెట్రో స్టేషన్కి కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. అపార్ట్మెంట్ పేరు వచ్చేసి హరివిల్లు. ఈ అపార్ట్మెంట్లో ఫోర్త్ ఫ్లోర్లో మనకి ఫ్లాట్ అవైలబుల్గా ఉంది. ప్రతి ఫ్లోర్కి రెండు ఫ్లాట్లు ఉంటాయి. టోటల్ ఐదు ఫ్లోర్లు. మొత్తం ఫ్లాట్స్ వచ్చేసి 10 ఫ్లాట్లు. ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల చాలా డెవలప్ అయిన ఏరియా. ఇక్కడ గజం విలువ వచ్చేసి 1,30,000 వరకు నడుస్తుంది. ఈ అపార్ట్మెంట్ పక్కనే స్కూల్ ఉంది. సరౌండింగ్లో చుట్టుపక్కల వచ్చేసి దగ్గరలోనే మొత్తం స్టాండలోన్ అపార్ట్మెంట్సే ఉన్నాయి. వాకబుల్ డిస్టెన్స్లోనే గేటెడ్ కమ్యూనిటీ ఒకటి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ అవుతుంది, అయిపోయింది కూడా, ఆల్రెడీ ఉన్నది. ముఖ్యంగా వచ్చేసి ఈ అపార్ట్మెంట్ చుట్టుపక్కల ఫుల్ గ్రీనరీతో ఉంటుంది. తర్వాత పిల్లలు ఆడుకోవడానికి పార్కు కూడా దగ్గరలోనే ఉంది. సౌండ్ పొల్యూషన్ ఉండదు. ఈ ఏరియాలో వెహికల్స్ ఎక్కువగా తిరగవు. ఇంటి ముందు కూడా పిల్లలు ఆడుకోవడానికి చాలా స్పేస్ ఉంటుంది. ఇది మెయిన్ రోడ్కి కేవలం 500 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. మనకు ఏది కావాలన్నా మెయిన్ రోడ్ చాలా దగ్గరలో ఉంది. ఇది ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 402, ఫ్లోర్ వచ్చేసి ఫోర్త్ ఫ్లోరు, SFT వచ్చేసి 1210 SFT వస్తుంది. ఈ ఫ్లాట్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ వస్తుంది మనకు. ఇది వచ్చేసి టీవీ యూనిట్ ఇచ్చారు ఇక్కడ. వుడ్ వర్క్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. 3 ఇయర్స్ కంప్లీట్ అయిందంటే ఎవరు నమ్మరు. ఫ్లాట్ కూడా అంత బాగుంటుంది. ఒకవేళ ఈ ఫ్లాట్ నచ్చితే ఇన్వెస్ట్మెంట్ కోసమైనా సరే మంత్లీ రెంట్ వచ్చేసి 23,000 వస్తుంది. ప్రైస్ వచ్చేసి 85 ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్. ఈ ఫ్లాట్లో వచ్చేసి వుడ్ వర్క్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం డైనింగ్ ఏరియా చూద్దాం. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా. పైన సీలింగ్ కంప్లీటెడ్. మనకి బ్యాక్ విండోస్ నుంచి కనిపిస్తుంది కదా, మొత్తం చుట్టూ గ్రీనరీ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి పూజ రూమ్ ఇచ్చారు వుడ్ వర్క్తో. పక్కనే మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ ఉంది, చూపిస్తాను అది కూడా. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియాలోనే కబోర్డ్స్ ఇచ్చారు, ఏమన్నా పచ్చళ్ళు అలాంటివి పెట్టుకోవడానికి. ఫ్లాట్ మాత్రం చాలా నీట్గా ఉంటుంది. వుడ్ వర్క్ ఇప్పటికి 2 ఇయర్స్ 3 ఇయర్స్ రన్నింగ్ అవుతున్నప్పటికీ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్లో మనకు ఒకటి బాల్కనీ ఇచ్చారు. ఇది మాస్టర్ బెడ్రూమ్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా, మనకు ఏ రూమ్లో డోర్ తీసినా కానీ వెంటిలేషన్ చాలా బాగుంటుంది. చెప్పాను కదా, చుట్టూ గ్రీనరీతో ఉంటుంది అపార్ట్మెంట్ చుట్టుపక్కల మొత్తం. కబోర్డ్స్ చాలా నీట్గా ఉంటాయి. చూడండి, ఒకసారి చూపిస్తాను వుడ్ వర్క్. ఇది వచ్చేసి కబోర్డ్స్. మనకు ఏ చిన్న రిపేర్ కూడా లేదు, రెడీ టు మూవ్లో ఉంది. డైరెక్ట్ మనం సామాన్తో మంచి రోజు చూసి రావచ్చు. బాగుంది ఫ్లాట్. ఇది వచ్చేసి మనకు బాల్కనీ వస్తుంది. బాల్కనీ కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది. చూడండి, మనకు పావురాలు రాకుండా కూడా చుట్టూ గ్రిల్స్ ఏర్పాటు చేశారు. బట్టలు ఆరేసుకోవడానికి ఆల్రెడీ స్టాండ్ ఉంది పైన. ఇది చూసారుగా, చుట్టూ గ్రీనరీ ఉంటుంది. స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి. పక్కనే మన గేటెడ్ కమ్యూనిటీస్ ఉన్నాయి. మెయిన్ రోడ్ వచ్చేసి కేవలం ఈ అపార్ట్మెంట్కి 500 మీటర్ దూరంలోనే మెయిన్ రోడ్ ఉంటుంది. సమ్మర్లో ఈ డోర్ తీసి పడుకున్న చాలా అంటే వెలుతురు కానీ గాలి కానీ చాలా బాగా వస్తుంది.
ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్కి వెళ్ళిపోదాం. మార్బుల్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది ఈ ఫ్లాట్ వచ్చేసి. ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 402. ఇది వచ్చేసి కామన్ బాత్రూమ్. ఇక్కడ మనకు ఒక వాష్ బేసిన్ ఇచ్చారు. ఇన్వెస్ట్మెంట్ కోసం కూడా ఈ ఫ్లాట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే మంత్లీ రెంట్ వచ్చేసి 23,000 వస్తుంది, అంటే మెయింటెనెన్స్ కాకనే. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో వచ్చేసి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఈ వుడ్ వర్క్ చూడండి, సీలింగ్, తర్వాత ప్రతి దాంట్లో ఫ్యాన్ కూడా ఉంది. దీంట్లో అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్లో. చిల్డ్రన్ బెడ్రూమ్లో కామన్ బాత్రూమే ఇస్తారు, అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వరు. మీకు వెంటిలేషన్ చెప్పాను కదా, చూడండి వెంటిలేషన్. ఏ డోర్ తీసినా వెంటిలేషన్ బాగుంటుంది, విండో తీసినా వెంటిలేషన్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఒక గీజర్ ఇచ్చారు. UDS undivided share. ఈ ఫ్లాట్కి సంబంధించి 22 గజాల స్థలం వస్తుంది. గజం వచ్చేసి 1,30,000 వరకు ఉంది. లోన్ కూడా వస్తుంది. బోరు, మంజీరా వాటర్ ఉన్నాయి. ఈ అపార్ట్మెంట్ చుట్టూ గ్రీనరీ, ఫుల్ గ్రీనరీతో ఉంటుంది. సౌండ్ పొల్యూషన్ ఉండదు, వెహికల్స్ ఎక్కువగా వెళ్ళవు. చాలా బాగుంటుంది ఫ్లాటు. ఫ్రెండ్స్, మీకు ఇంకేమన్నా డౌట్ ఉంటే ఇన్ఫర్మేషన్ మొత్తం డిస్క్రిప్షన్లో ఇస్తా, చూడండి. ఇంకా డౌట్ ఉంటే ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఓనర్ నెంబర్ కూడా ఇస్తాను, డైరెక్ట్ ఓనర్తో మాట్లాడండి, మధ్యవర్తులు ఎవరు లేరు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది వచ్చేసి కిచెన్ వస్తుంది. కిచెన్ పక్కన వాష్ ఏరియా ఉంది. వాష్ ఏరియా నుంచి మనకు గ్రీనరీ కనిపిస్తుంది. బాల్కనీలో వాష్ ఏరియాలో చుట్టూ నెట్టు పెట్టారు పావురాలు రాకుండా. ఈ మధ్య పావురాల బెడద ఎక్కువగా ఉంది కాబట్టి నెట్టు కూడా ఏర్పాటు చేశారు ఓనర్ గారు. పక్కనే ఉంది కదా, చూద్దాం. ఇప్పుడు వాష్ ఏరియా కూడా వెళ్దాం. వాష్ ఏరియా నుంచి మీకు గ్రీనరీ కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది వచ్చేసి స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్స్ చూడండి. చుట్టూ గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది. Thank you friends.